ఏమండోయ్, చాలామంది గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు వేస్తానని మొక్కుంటారు కదా. అలా మొక్కున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? పెన్ను పుస్తకం పట్టుకుని కౌంటింగ్ చేస్తూ ఉంటారు. ఇలా కౌంటింగ్ అవసరం లేని ఒక పురాతన ప్రక్రియ గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అది ఏమిటంటే, మన చేతి వేళ్లకి 3 కనుపులు ఉంటాయండి. చూసారా, ప్రతి వేలికి 3 కనుపులు ఉంటాయి. మీకు క్లారిటీగా అర్థం అవడానికి మా లావణ్య చేత మార్కు చేపిసి మరీ చూపిస్తున్నాను చూడండి. ఎడం చేతి 4 వేలు తీసుకోండి, కుడి చేతికి 3 వేలు తీసుకోండి. ఎడం చేతి 4 వేళ్ళు 4 3 12, కుడి చేతి 3 వేళ్ళు 3 3 9, అంటే 9 12 108 అవుతాయి అనమాట అండి. మనం గుడి చుట్టూ ఒక రౌండ్ వేసినప్పుడు ఎడం చేతి ఉన్న కనుపును ముట్టుకుంటాం, రెండో రౌండ్ ఎత్తే రెండో కనుపు ముట్టుకుంటాం. అలా 12 పూర్తయినప్పటికీ కుడి చేతిలో ఉన్న కనుపును ముట్టుకోవాలి, అంటే ఒక 12 పూర్తయినట్టు. రెండోసారి 12 పూర్తయితే రెండో కనుపు ముట్టుకుంటాం. అలాగే 9 12 అయిన తర్వాత 108 అవుతాయి. ముఖ్యంగా వేళ్ళు ఎలా పెట్టి నడవడానికి ఒక ప్రదక్షిణకి కనీసం 1 నిమిషం నుంచి 2 నిమిషాలు పడుతుంది. ఇలా చేయడం వల్ల మనకు తెలియకుండానే ఇలా యోగ ప్రాణముద్రలు వేసేస్తూ ఉంటాం. దీనివల్ల మనలో ఉన్న ప్రాణచక్రాలు యాక్టివేట్ అవుతాయి. ఇది గొప్ప విషయం కాదండి. పూర్వకాలంలో ఋషులు ఇలాగే చేసేవారు వాళ్ళ మంత్రాలు పఠించేటప్పుడు. అసలు ఈ ప్రాణముద్రలు వేస్తూ ప్రతిరోజు 108 ప్రదక్షిణలు చేసేవారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావని మన హిందూ భారతీయ వైద్య శాస్త్రం ఎప్పుడో పురాతన కాలంలోనే.